అధికారుల నిర్లక్ష్యం, రైతులకు కష్టకాలం, అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం. ఇడ కనబడుతుంది కదా, ఆరుగాలం కష్టపడి రైతన్న పెంటుపడి అప్పు తెచ్చి ఆ ఎరువులను పిచికారీ ఎరువులను తెచ్చి పిచికారీ చేసి పంటను రక్షించుకొని ఆ నిద్రలేక తిండి లేక ఎంతో ఆపసోపాలు పడి పంట పండించి మార్కెట్కు తీసుకెళ్తే కొనే నాదుడు లేని పరిస్థితి తెలంగాణలో. రైతులను పట్టించుకున్న పాపాన లేదు కాంగ్రెస్. ఆనాడు రైతుల మీద వివక్షే, నేడు రైతుల మీద వివక్షే. ఎప్పుడూ కూడా రైతు వ్యతిరేక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. నాడు కరెంటు కోతలతోనే దుర్మార్గమైన పాలన, నేడు అలాంటి పాలన. ఆఖరికి పండించిన పంటలను కొనుగోలు చెయ్యండిరా మొర్రో అంటే కూడా పట్టించుకొని నీచమైన ప్రభుత్వం కాంగ్రెస్. ఇక మీరు ఆలోచించాల తెలంగాణ బిడ్డలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీరందరూ దయచేసి ఈ విషయాన్ని చాలా స్పష్టంగా కూడా ఆలోచించండి. ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఏం జరిగిందో చూడుర్రి. కనీసం పంట కొనుగోలు చేయలేని దౌర్భాగ్య, పండించిన పంటను కొనుగోలు చేయలే. తెలంగాణ అంటే అన్నపూర్ణ రాష్ట్రం భారతదేశంలో. అలాంటి రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారు, రైతులతోని ఏ విధంగా ఆడుకుంటున్నారు అనేది మీరే చూసుకోరు. ఇక కాంగ్రెస్ రాగానే నేతన్నల ఆత్మహత్యలు. నాడు నేతన్నలను కాపాడుకున్నాం. కాంగ్రెస్ ఒక్క హామీ అమలు చేయలే, సిరిసిల్లను సుందరంగా తీర్చిదిద్దినాం. కేసీఆర్ సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారు. బీజేపీతో కలిస్తే మా చెల్లెలు యాభై రోజులలో యాభై రోజులు జైల్లో ఉంటుందా? ఎన్నికల ప్రచారంలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ రాగానే నేతన్నల ఆత్మహత్యలు, దానితో పాటుగా రైతుల ఆత్మలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, చాలా రకాలుగా కూడా అనేక రకాలుగా ఇబ్బందుల పాలైపోయిన పరిస్థితి కనబడుతుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎవడి కోసం ఎందుకోసం మనం తెచ్చిన తెలంగాణ ఎవరో ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ కింద పనిచేసే వ్యక్తులకు అప్పజెప్పినమే, ఇలాంటి తెలంగాణనా మనం కోరుకున్నది అనుకుంటాం. ఇప్పుడు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు వంద రోజులలో అమలు చేస్తామన్నాయని అటకెక్కిపోయింది. ఇప్పుడు హడావిడిన కేసీఆర్ బయటకు వచ్చిండు, దాని తర్వాత ఓట్లన్నీ ఎక్కడ పడవు అని భయంతోని ఏంది అంటే నిధులు విడుదల చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అదే అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చేసిర్రు వీళ్ళు? ఏడు వేల కోట్లు రైతులకు సంబంధించిన రైతు బంధు పెట్టుబడి సాయం అందకుండా ఆపలేదా? ఎలక్షన్లలో ఎంత దారుణంగా వీళ్ళు పాల్గొన్నారు మనకు తెలుదా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ.